సో హాయ్ గైస్, అందరికీ good morning, welcome back to one more vlog. So చాలా డేస్ అయితే అయింది మా మమ్మీని హాస్పిటల్కి జాయిన్ చేసిన తర్వాత. సో ఇంతవరకు అయితే వ్లాగ్స్ అయితే చేయలేదు. మా మమ్మీని హాస్పిటల్కి జాయిన్ చేసిన తర్వాత సో ఇంతవరకు అయితే వ్లాగ్స్ అయితే చేయలేదు. సో మా మమ్మీ హెల్త్ అయితే ఇప్పుడు కొంచెం బాగుంది and all okay. Medicine medication అయితే యూస్ చేస్తున్నాం అనమాట. సో మన కేరళ ట్రిప్ తర్వాత నేను ఇప్పటివరకు అయితే ఏ రైడ్కి అయితే వెళ్ళలేదు.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని.
సో నేను బైకింగ్ వ్లాగ్స్ కూడా చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే అయింది. అందుకని చెప్పేసి ఇప్పుడు మీకోసం మళ్ళీ బైకింగ్ రైడ్ అయితే తీసుకొచ్చేసా. ఎక్కడికో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. సో ఈరోజు డే వన్. ఫస్ట్ మనం ఒంగోలు నుంచి చెన్నై అయితే వెళ్ళాలి. చెన్నై వెళ్ళిన తర్వాత అక్కడ బైక్ ఉంది, బైక్ తీసుకొని ఇంకా రైడ్కి అయితే వెళ్దాం. సో లేట్ లేకుండా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ అయితే చేయండి. మనమైతే ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళి కంటిన్యూ అయితే మాట్లాడుకుందాం. ఇది గ్రూప్ రైడ్ గైస్, ఇది గ్రూప్ రైడ్. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే వస్తున్నారు. ఇందులో గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు. మీకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే వస్తున్నారు. ఇందులో గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు. మీకు మంచి ఫన్ ఉంటుంది. సో వీడియో లాస్ట్ వరకు ప్రతి వీడియో అయితే చూడండి, మీకు బాగుంటుంది.
నాయక్, నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఇందులో పెట్టాను అనమాట. సో వ్లాగింగ్ గేర్ అంతా వచ్చేసి ఇందులో పెట్టాను. సో దీనిలో వచ్చేసి షూస్, రైడింగ్ గేర్స్ మొత్తం ఇందులోనే ఉన్నాయి. ఇందులో వచ్చేసి గోప్రో యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి అండ్ హెల్మెట్, గోప్రో అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా మనం ఇక్కడ నుంచి ఫస్ట్ బయలుదేరి ఒంగోలు అయితే వెళ్ళిపోయి మనకి ఇప్పుడు ట్రైన్ అయితే ఉంది, ఆ ట్రైన్ అయితే క్యాచ్ చేసి ఇంకా డైరెక్ట్గా చెన్నై అయితే వెళ్ళిపోతాం. ఈ రోజు వీడియో మొత్తం అయితే చెన్నై వ్లాగ్ గైస్. ఈ రోజు వీడియో మొత్తం అయితే Chennai vlog guys, Chennai vlog ఉంటుంది చెన్నై రీచ్ అయినంత వరకు. సో రేపు మా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు మొత్తం మోటో వ్లాగింగ్ అయితే ఉంటుంది అనమాట, గ్రూప్ రైడ్. లిటరల్గా ఈరోజు మార్నింగ్ నుండి కష్టాలు పడుతూనే ఉన్నా. అంటే ఎలా ఎలా కష్టపడుతున్నానంటే నాకే అర్థం కావట్లేదు అనమాట, అలా ఉంది సిచ్యువేషను. అసలు మార్నింగ్ వచ్చేసి హైడ్రేషన్ ప్యాక్ అయితే మర్చిపోయాను ఇంటి దగ్గర నుంచి బయలుదేరాక. బైక్లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏదైనా ఉందంటే అన్ని ఐటమ్స్ తర్వాత హైడ్రేషన్ ప్యాక్, అది లేకపోతే చాలా చాలా కష్టం. సో ఇంకా దాన్ని తెచ్చుకున్నాను అనమాట, వేరే వాళ్ళకి ఇచ్చి పంపించారు. అది వచ్చినంత వరకు నేను హైవేలో అయితే వెయిట్ చేశాను. అక్కడి నుంచి వచ్చాక మళ్ళీ ఇప్పుడు చూడండి, ఎప్పుడు వచ్చినా ఒంగోలు ఈ ట్రాక్ అయితే వదలతలేదు నన్ను. ట్రాక్లో నడుచుకుంటూ వెళ్తున్నా. ఎంత లగేజ్ ఉంది చూడండి, ఇదిగో చేతిలో ఒక లగేజ్ బ్యాగ్, బ్యాక్ సైడ్ ఒక బ్యాగ్, ఇక్కడ ఒక హెల్మెట్, గోప్రో కూడా ఇక్కడే ఉంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో ఇంకా చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నా అది గాయస్. బట్ చాలా అంటే చాలా ఎలా చెప్పాలి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే చాలా ఇయర్స్ అయితే అయిపోయింది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మోటో వ్లాగింగ్ చేసి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మోటో వ్లాగింగ్ చేసి.
హద్దే నీకొద్దు నీ నవ్వే వీడొద్దు.
చూద్దాం అసలు ఇది జర్నీ ఎంతవరకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇక్కడ వరకు రాగలను అనుకున్నా, వచ్చాను. బట్ అక్కడ మాత్రం నిజంగా guys, do your best. Results కోసం అయితే మీరు ఎక్స్పెక్ట్ పెట్టుకోవద్దు. Do your best. Results కోసం అయితే మీరు ఎక్స్పెక్ట్ పెట్టుకోవద్దు. ఎక్స్పెక్టేషన్స్ అనేది ఎప్పుడైనా సరే మిమ్మల్ని మీకు హాని. ఎక్స్పెక్టేషన్స్ అనేది దెబ్బలు తగులుతాయి. మీరు లేవాలి, కష్టపడాలి, సడన్గా వన్ డే వస్తుంది. మీరు లేవాలి, కష్టపడాలి, సడన్గా వన్ డే వస్తుంది.
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు.
మీరు దేనికైతే మీకు కరెక్ట్గా ఉంటుందో లైఫ్ అది మీకు ఇచ్చింది గాయస్ డెఫినెట్గా. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మోటో వ్లాగింగ్ చేయలేదు. సో కింద మీద కింద మీద పడి పడి లేచి చేస్తూనే ఉన్నా. లాస్ట్కి మళ్ళీ I was back into the moto vlogging world. మళ్ళీ I was back into the moto vlogging world. So so much delighted, happy చాలా అయితే ఉంది. సో లగేజ్ అయితే బాగా ఎక్కువ ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ కేజీస్ పైన ఉంది. అందులో రైడింగ్ జాకెట్స్ ఇవే ఉన్నాయన్నమాట. సో మనమైతే ఫస్ట్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. సో కనిపిస్తుంది ఒంగోలు స్టేషను. సో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాం. ఫస్ట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. టికెట్ ఆల్రెడీ రిజర్వేషన్ చేసి ఉంది చెన్నై వరకు. చెన్నై నుంచి ఏంటంటే బైక్ కాబట్టి సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటనేది డిసైడ్ అవుదాం. So for the first time అనమాట, నేను రాగానే మన ట్రైన్ అయితే ఇక్కడ చూపించడం నోటీస్ బోర్డులో. సో డిస్ప్లే బోర్డులో అయితే చూపిస్తున్నారు one two zero seven eight Jan Shatabdi seven fifty seventeen fifty four అనమాట. అంటే ఆరు యాభై నా ఐదు యాభై నాలుగు అయితే వస్తుంది. సో ఇప్పుడు మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే వెళ్ళిపోతాం గైస్. మా ఒంగోలు అయితే ఇంకా డెవలప్మెంట్లోనే ఉంది గైస్. నిజంగా చెప్తున్నా, లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం పిచ్చి పిచ్చిగా అయితే డెవలప్ అవుతుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒక్క రైల్వే స్టేషన్ అని కాదు, రోడ్స్ అని కాదు, ప్రతిదీ గైస్, ప్రతిదీ ప్రతిదీ అంటే ప్రతిదీ అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. లిటరల్గా చాలా హ్యాపీ దానికైతే మాత్రం. ఈ లగేజ్ చేసుకుని ఈ స్టెప్స్ ఎక్కాలంటే చచ్చిపోతానేమో. ఇప్పుడు ఎస్కలేటర్ పని చేస్తున్నాను, చూద్దాం. అమ్మయ్య, గాడ్ is great, పని చేస్తుంది గైస్. ప్లాట్ఫామ్లో చూడండి ఎంతమంది ఉన్నారో, దగ్గర దగ్గరగా ఒంగోలులోనే ఫుల్ అయ్యేటట్టుంది. వీళ్ళంతా కూడా జనశతాబ్ది కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ట్రైన్ టైం అవుతుంది చూడండి. సో ఇది నా టికెట్ అనమాట. ట్రైన్ ఒంగోలు ఆరు ఐదుకి అయితే ఉంది, ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది. సో ట్రైన్ అయితే ఇంకా రాలేదు. చేస్తుంది విజయవాడ టు చెన్నై సెంట్రల్ జనశతాబ్ది అనమాట. ట్రైన్ నెంబరు ట్రైన్ నెంబర్ వచ్చేసి one two zero seven eight. ఇది ఎవ్రీడే మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది గైస్. మార్నింగ్ ఏమో వెళ్తుంది, మళ్ళీ ఈవినింగ్ వెళ్తుంది. చూడండి వస్తుంది, ఇప్పుడు చూపిస్తా.
పిల్లలు ఇచ్చినాడు కదా.
సో ఈ బ్యాగ్ వచ్చేసి దగ్గర పెట్టుకున్నాను, హెల్మెట్ వచ్చేసి. సో పెద్ద బ్యాగ్ అయితే పైన పెట్టేసా. సో ఇక ఎక్కడెక్కడ సెటిల్ చేసా కాబట్టి చెన్నై వెళ్ళిన దాకా మనల్ని ఇంకెవరు డిస్టర్బ్ చేయరు, అది సంగతి. హెల్మెట్ కింద ఎందుకు పెట్టానంటే మళ్ళీ గ్లాస్ ఏమన్నా బ్రేక్ అవుతుంది, కింద అయితే ఎవరు డిస్టర్బ్ చేయరు కదా. గైస్ ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టైం ఎంత అయిందో తెలుసా? లెవెన్ టూ పిఎం అయితే అయింది. సో ట్రైన్ మొత్తం చూడండి, చెన్నై సెంట్రల్ రీచ్ అయ్యేటప్పటికి మా కంపార్ట్మెంట్ మొత్తం ఎంటీ అయిపోయింది. నేనేం పడుకున్నా, రెడ్ అయిపోయినాయి కళ్ళు. బయలుదేరాలి గైస్, దీనికోసమే ఇప్పుడు దించడమే టైం పట్టింది నాకు, ఎందుకంటే మొత్తం ఫుల్ అయిపోయింది. సో ఇది దించా దించేసాను. ఇంకా బయటికి వెళ్ళిపోయి ర్యాపిడ్ అయితే బుక్ చేసుకొని ఫస్ట్ మనం బయటికి అయితే వెళ్ళిపోదాం. గైస్ ఈ చెన్నై సెంట్రల్లో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కొత్తగా వచ్చారు అంటే మాత్రం బిస్కెట్ అయిపోతారు. అస్సలు అంటే అసలు ఆటో డ్రైవర్స్కి పెట్టుకోవద్దు, ఆటో డ్రైవర్స్ దూరంగా అయితే ఉండండి. మోస్ట్లీ మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం అవాయిడ్ చేయండి. ఏదో ఒకటి బస్సెస్ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సో బస్సెస్ అయితే ఎక్కేసేయండి, లేకపోతే ర్యాపిడో బుక్ చేసుకోండి, మీకు చాలా అంటే చాలా బెస్ట్. వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి నావలూరు, ఓఎంఆర్ అలాంటి ఏరియాస్కి వెళ్ళడానికి thousand seven hundred eight hundred అడుగుతారు. మీరు ర్యాపిడో బుక్ చేసుకుంటే ఏంటంటే మీకు టూ త్రీ హండ్రెడ్లో అయిపోతుంది, బైక్ ఆటోనే అయిపోతుంది టూ త్రీ హండ్రెడ్లో. ఫైవ్ హండ్రెడ్ వచ్చినా ఇబ్బంది లేదు, మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ సేవ్ అవుతాయి. మనం అయితే ఇప్పుడు ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ర్యాపిడో బుక్ చేసుకొని దాని తర్వాత ఇక్కడ వెయిట్ చేద్దాం. సో మన స్పాట్ ఎప్పుడు ఇదేనమాట. సో ఇక్కడ ఇదిగోండి, ఇదే మన స్పాట్. సో ఫస్ట్ అయితే ర్యాపిడ్ అయితే బుక్ చేసుకుందాం లొకేషన్కి, దాని తర్వాత మనం అయితే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. చెన్నై సో నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట, వ్లాగ్ అయితే చేయడానికి కుదరలేదు. సో ఇది వచ్చేసి కోయంబేడు ఏరియా. చెన్నైలో కోయంబేడు అంటే చాలా అంటే చాలా ఫేమస్. సో చూడండి ఇప్పుడే వర్షం తగ్గింది, బయటకు వచ్చాను. సో ఒకసారి ఈ స్ట్రీట్స్ అన్ని కూడా ఎలా ఉంటాయి, మీకు చెన్నైలో ఎందుకు ఫ్లడ్స్ వస్తాయి అనేది నేనైతే ఇప్పుడు క్లియర్గా అయితే చూపిస్తా. బైక్లో స్కూటీ అయితే ఉంది, సో స్కూటీలు అయితే తీసుకెళ్ళి మీకు చూపిస్తా చూడండి.
సో నైట్ అయితే బాగా లేట్ అయిపోయింది అనమాట, పదకొండున్నర అయింది. ఇంకా ఆ టైంలో ఫుల్ వర్షం అయితే పడింది. సో అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే ఫోన్ తీయడానికి కుదరలేదు. ర్యాపిడో బుక్ చేసుకున్నా, అయితే వాడు ర్యాపిడో వాడు కాదనమాట, సూపర్ ర్యాపిడో. ఎందుకంటే అక్కడ నుంచి యాక్చువల్గా ఒక ఫార్టీ మినిట్స్ జర్నీ అయితే ఉంది, కానీ ఒక టెన్ మినిట్స్లో అయితే మొత్తం తీసుకొచ్చేసాడు నన్ను, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో. సో ఇదే అనమాట కోయంబేడు. సో నేను వచ్చేసి ఇప్పుడు బయటికి యాక్చువల్గా పాల ప్యాకెట్ కోసం అయితే వచ్చా, ఎందుకంటే కాఫీ పెట్టుకోవడానికి. ఇంకా అది సంగతులు. ఇంకా టెన్ ఓ క్లాక్ అయితే నేను ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఇంకా అక్కడి నుంచి రెడీ అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత అక్కడ నుండి ఇంకా బైక్ వ్లాగింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో యాక్చువల్గా ఏంటంటే మా గ్రూప్లో ఆల్రెడీ అందరూ స్టార్ట్ అయిపోయారు. ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యారనమాట డెస్టినేషన్లో. ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయి ఇంకా లొకేషన్కి వెళ్ళిపోయారు. ఒక పాయింట్లో మీట్ అయ్యి అక్కడి నుంచి జాయిన్ అయ్యారు అందరూ. సో మనం ఏంటంటే కొంచెం బైక్ ఇబ్బంది అయింది, సో అందువల్ల మనం ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతాం. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది మనం స్టార్ట్ అయ్యేటప్పటికి. బట్ ఇక్కడ నుంచి నేను కోయంబేడు నుంచి వండలూరు అయితే వెళ్ళాలి, బైక్ వండలూరులో ఉంది. సో ఫస్ట్ కోయంబేడు నుండి వండలూరు వెళ్ళి వండలూరు నుంచి ఇంకా రైడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
మనమైతే ఇంకేమన్నా ప్యాక్ చేసుకోవాల్సినవి ఉంటే ప్యాక్ చేసుకొని ఇంకా చిన్నగా అయితే బయలుదేరదాం. సో ఒకసారి మీకైతే కోయంబేడు కూడా అయితే చూపిస్తా చూడండి, అంటే నేనున్న ఏరియా కూడా చూపిస్తా. స్కూటీ వేసుకొని వచ్చానమాట బైకి, స్కూటీ వేసుకొని వచ్చానమాట బయటికి, చూపిస్తా చూడండి. వర్షం పడింది ఇప్పటి వరకు, early morning four four thirty వరకు వర్షం పడింది. మోటో వ్లాగింగ్ చేయాలి, మరి వర్షం పడుతుందా లేదా ఏంటనేది నాకు తెలియదు. ఇలానే ఉంటే వర్షం పడకుండా అట్లీస్ట్ క్లైమేట్ చల్లగానే ఉంటే మంచిగా రీల్స్ అవన్నీ తీసుకోవచ్చు. లేకపోతే మాత్రం మంచి మంచి రీల్స్ అన్నీ కూడా మిస్ అయిపోతాయి. ఎందుకంటే వర్షం పడితే చేయలేం కదా, గోపురం అన్నీ తడిచిపోతాయి. వ్లాగింగ్ చేయడానికి కూడా చాలా అంటే చాలా కష్టం. సో అది సంగతి చెప్పాను కదా, వ్లాగింగ్ చేయడానికి కష్టమైద్ది అని చెప్పేసి. చూద్దాం, ఫస్ట్ అయితే మనం ఇంటికి వెళ్ళిపోయి కాఫీ అయితే పెట్టుకొని కాఫీ తాగేసి దాని తర్వాత ఇక చిన్నగా స్టార్ట్ అవుదాం.